డైలీ మన ఇంట్లో కిలో నుంచి రెండు కిలోల వరకు చెత్త వేస్ట్గా మిగిలిపోద్ది. దాన్ని గ్యాస్గా మారిస్తే, మన స్టవ్కి కనెక్ట్ చేసుకుంటే ఇక గ్యాస్ సిలిండర్ ఖర్చే ఉండదు. పైగా పర్యావరణానికి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతాం. అది అన్నిటికన్నా ముఖ్యం. నిజానికి చెత్తని వెర్మీ కాంపోస్ట్ లాగా చేస్తాం. ఈ చెత్తనే బయోగ్యాస్గా చేసి గ్యాస్ టుడే డొమెస్టిక్ biogás యూనిట్ని బిగించుకుంటే బాల్కనీలో పెట్టి కానీ, టెర్రస్లో కానీ, ఫోర్ బై ఫోర్ ఫీట్ సైజులో మనం ఫ్లాట్స్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఫుడ్ డైజెస్టర్ ట్యాంక్ ద్వారా ప్రాసెస్ చేసి ఆర్గానిక్ మ్యాటర్గా జనరేట్ చేసిన మెథేన్ రిచ్ biogás ద్వారా ఈ న్యాచురల్ బయాలజికల్ ప్రాసెస్ జరుగుతుంది. దీని అవుట్పుట్ మంచి స్వచ్ఛమైన బర్నింగ్ గ్యాస్ ఇస్తుంది. అది మీకు ఆరోగ్యానికి కూడా మంచిది. హరిణి రవికుమార్ అనే ఆవిడ సలేం తమిళనాడులో ఈ ఈ స్టార్టప్ని మొదలుపెట్టారు రెండు వేల పన్నెండులో. ఈ ఎక్విప్మెంట్ని ఎలా ఆర్డర్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి, దీనికి చేయాల్సినటువంటి మెయింటెనెన్స్ ఏంటి, క్లీనింగ్, సేఫ్టీ విషయాలన్నీ కూడా మీకు వెబ్సైట్లో క్లియర్గా ఉంటాయి. మీ కిచెన్లోని చెత్తతో గ్యాస్ స్టవ్ని వెలిగించుకోండి. గ్యాస్ సిలిండర్ ఖర్చు ఉండదు. పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. దీని ధర కొంచెం మొదట్లో ఎక్కువే ఉన్నా లాంగ్ రన్లో మీకు చాలా మటుకు సేవ్ అవుతారు. అన్నిటికన్నా ముఖ్యంగా పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. ఒకసారి ఆలోచించండి, ఎంత మంచిదో.